నమస్తే అండి, నేను మీ doctor Ravinuthala Hanumantharao, MD homeo, senior homeopathy consultant, Doctor Care Homeopathy, Kompally branch. So ఇవాళ మనము ఫిషర్ ఇన్ యానో గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఫిషర్ ఇన్ యానో అంటే ఏంటి? మనము ఎప్పుడైతే మనం మోషన్ పాస్ చేస్తామో అప్పుడు మనకి నొప్పి కానీ, మంట కానీ, బ్లీడింగ్, బ్లడ్ పడడం కానీ చూస్తూ ఉంటాం. ఈ కండిషన్ని మనం ఫిషర్ ఇన్ యానో అని అంటాము. ఫిషర్ అంటే ఏంటంటే మెయిన్గా అక్కడ మనం మోషన్ పాస్ చేసేటప్పుడు లోపల ఉండే మెంబ్రెయిన్ డ్యామేజ్ అయిపోయి అక్కడ పుండులాగా ఏర్పడడం. దానివల్ల మనకి symptoms like bleeding, pain, burning, ఇవి ఇరిటేషన్, ఇచ్చింగ్ కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. ఓకే, సో ఎలా మనం దీన్ని ఐడెంటిఫై చేయగలం అని అంటే, ఎప్పుడైనా మీరు మోషన్ వెళ్ళినప్పుడు మీకు కాన్స్టిపేషన్ అంటే మోషన్ హార్డ్గా అవుతుంది అనుకోండి, అప్పుడు మీరు ఇది ఎక్స్పీరియన్స్ చేయగలరు. సో కాన్స్టిపేషన్ వచ్చినప్పుడు మీకు మోషన్ స్టూల్ అనేది ఎప్పుడైతే హార్డ్గా పాస్ అవుతుందో, లైక్ ఇబ్బందిగా రకంగా అనిపిస్తుందో, దాని తర్వాత మీకు కొంచెం మంట కానీ, నొప్పి కానీ, రక్తం కానీ పడ్డా మీరు గమనిస్తారు. ఇది మనకి సైన్, అంటే లోపల డ్యామేజ్ జరిగింది లేదా మనకి ఇన్ఫెక్షన్ మొదలైంది అనేసి. సో ఇది డిఫరెంట్ స్టేజెస్లో ఉంటుంది. లేటర్ స్టేజెస్ దీన్ని ఇలానే అడ్రస్ చేయకుండా వదిలేస్తే it can turn into fistula and fistula in ano, and even ఆ కాన్స్టిపేషన్ లాంగ్ ఎక్కువ లాస్టింగ్ ఉండడం వల్ల even you can see haemorrhoids, piles అని కూడా అంటారు. సో అక్కడ జరిగే ఈ మొత్తం ప్రాబ్లమ్ని కూడా ఎయిదర్ మనం that can lead to, if it is not addressed properly, it can turn into fistula ఫైనల్గా. అప్పుడు మీకు డిశ్చార్జ్ ఎక్కువ అవడం, ఫస్ట్ డిశ్చార్జ్ అవ్వడం, మంటగా ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో దీన్ని మనం ఎలా అరికట్టాలి, ఎలా దాన్ని మనం అడ్రస్ చేయగలం? బేసిక్గా జనరల్ మేనేజ్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే ఎక్కువగా ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కుకుంబర్స్ తీసుకోవచ్చు మీరు, బెండకాయలు తీసుకోవచ్చు, ముల్లంగి తీసుకోవచ్చు. ఓకే, అండ్ వాటర్ ఎక్కువగా plenty of waters you can have. Okay, and ఏది అవాయిడ్ చేయాలి, what can cause damage, ఇప్పుడున్న కండిషన్ని ఇంకా ఎక్కువగా డ్యామేజ్ ఎవరు చేయగలరు, ఏది చేస్తుంది? ఎక్కువగా మనకి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, స్మోకింగ్ ఎక్కువ చేసేవాళ్ళు, ఓకే, అండ్ ఎక్కువగా నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు, spicy masala food, fried food, ఇవి ఎవరైతే ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తారో వారిలో మనం దీన్ని ఎక్కువగా గమనించవచ్చు. అండ్ ఎవరైతే ఎక్కువసేపు కూర్చొని ఉంటారో, వాళ్ళ ప్రొఫెషనల్ పరంగా ఎవరైతే ఎక్కువసేపు లాంగ్గా కూర్చోవాలి, like auto drivers, bus drivers, ఎవరైతే ఎక్కువగా లాంగ్గా కూర్చోవాలో వాళ్ళలో కూడా ఈ కంప్లైంట్ మనం తరచుగా వింటూ ఉంటాం. సో దీన్ని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి అని అంటే సిట్స్ బాత్ అని ఉంటుంది. జనరల్ మేనేజ్మెంట్ చెప్తున్నాను. సిట్స్ బాత్ అని ఉంటుంది మనకి. అందులో గోరువెచ్చని నీళ్లు వేసుకొని అందులో మనము కొంచెం డెటాల్ లేదా సాల్ట్ వేసి మనం దాంట్లో రెగ్యులర్గా కూర్చోవడం వల్ల ఇది కొద్ది వరకు మనం దీన్ని కంట్రోల్ చేసుకోగలం. మంచి డైట్ ఫాలో అవుతున్నారు అండ్ సిట్స్ బాత్ కూడా చేస్తున్నారు, even though it is not working out, then you can definitely come across Doctor Care Homeopathy Hospitals where there are great doctors All trained professionals and knowledgeable doctors, they will definitely address your queries, because ఒక్కొక్కరి గ్రేడ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కొంతమందికి పైల్స్లో కానీ what ever అది గ్రేడింగ్స్ ఉంటాయి, ఫస్ట్ గ్రేడ్, సెకండ్ గ్రేడ్, కొంతమందికి ఇంటర్నల్ ఉంటాయి, కొంతమంది ఎక్స్టర్నల్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి మనకి. So when you come here, the physician will definitely examine you and మీకు దానికి సంబంధించిన మొత్తం నాలెడ్జ్ మీకు షేర్ చేయడం జరుగుతుంది along with the medication. Our medication are really wonderful. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ అయితే మేము చూస్తున్నాము. Within 3 months we have also got the testimonials. So definitely do use this opportunity and get benefited. Thank you.